అమరేంద్ర వినుత నిన్ననుసరించిన వారు ముక్తి పొందిరి వేగ ముదముతోను. నీ పాద పద్మముల్ నెరనమ్మియున్నాను నాకు మోక్షం బిమ్ము నళిన నేత్ర. కాచి రక్షించు నన్ కడతేర్చు వేగమే నీ సేవకుని చేయు నిశ్చలముగా. కాపాడినను నీకు కైంకర్యపరుడనై చెలగి నీ పనులు చేయువాడ. కాపాడినను నీకు కైంకర్యపరుడనై చెలగి నీ పనులను చేయువాడ. ననుచు పలుమారు వేడద నబ్జనాభ నాకు ప్రత్యక్ష మగుమును నిన్ను నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.